Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా అప్పు అయితే కళ్యాణ్ని కలవడానికి బయటకైతే వెళ్తుంది. కానీ అక్కడ కళ్యాణ్ అప్పు ఎప్పుడు వస్తుందా అని చెప్పి అలానే చూస్తూ ఉండిపోతాడు. ఇక ఇంతలో అప్పు రాకని చూసి కళ్యాణ్ చాలా సంతోషపడిపోతాడు. వెంటనే ఎమోషనల్గా వెళ్ళి అప్పుని హక్ చేసుకుంటాడు. ఒక్కసారిగా అప్పుకి ఏమీ అర్థం కాదు. కళ్యాణ్ వదులు వదులు కళ్యాణ్, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు అని చెప్పి ఇక అప్పు అయితే కళ్యాణ్కి చీవాట్లు పెడుతుంది. కళ్యాణ్ సారీ బ్రో సారీ, నిన్ను చూడగానే ఒకేసారి ఏదో కొంచెం ఎమోషనల్ అయ్యాను, సారీ సారీ అని చెప్పి ఇక కళ్యాణ్ దూరంగా వెళ్ళిపోతాడు. అప్పు ఏంటి ఎందుకురా బాయ్ నన్ను రమ్మన్నావు అని అడగడంతో దానికి కళ్యాణ్ అది అప్పు నీకు పెళ్లి చూపులంట కదా, ఏమైంది అని అంటుంటే ఏమవుతుంది, సెట్ అవుతుంది. ఆ పెళ్లి కొడుక్కి నేను అన్ని విధాలుగా నచ్చాను, వచ్చే శుక్రవారమే నా పెళ్ళి అని చెప్పి ఇక అప్పు చెప్పడంతో ఒక్కసారిగా కళ్యాణ్ అక్కడికక్కడే కుప్పకూలిపోయినట్టు కూర్చుండిపోతాడు. ఏంటి బ్రో, వచ్చే శుక్రవారమే నీకు పెళ్ళా? మంచిది, చాలా మంచిది, కంగ్రాట్స్ బ్రో అని చెప్పి ఇక కళ్యాణ్ అప్పుకి కంగ్రాట్స్ చెప్తుంటాడు. కానీ ఆ పెళ్లి కుదిరిన అప్పు ఎలా ఆనందంగా కనిపించటం లేదో కళ్యాణ్ కూడా అలాగే నిరుత్సాహంగా చాలా బాధగా కనిపిస్తాడు. ఇంతలో అప్పు కళ్యాణ్ పక్కన వెళ్ళి కూర్చుని, ఏంటి ఈ కవికి ఏమైంది, ఎందుకు ఇలా ఉన్నాడు అని చెప్పి తనలో తను ఆలోచిస్తూ, కళ్యాణ్ నువ్వు బాగానే ఉన్నావా? ఎందుకు నిన్ను చూస్తుంటే ఏదో బాధగా అనిపిస్తుంది. జరిగినవన్నీ ఇక మర్చిపో, కొత్త జీవితాన్ని మొదలుపెట్టు. ఇలా బాధగా కనిపిస్తే బాధగా కనిపిస్తే మీ ఇంట్లో వాళ్ళు నీ గురించి ఏమనుకుంటారు, వాళ్ళు ఇంకా బాధపడతారు. చూడు, ఇక జరిగినవన్నీ మర్చిపో, సరేనా బాయ్ అని చెప్పి ఇక అప్పు కళ్యాణ్ని కాసేపు నవ్వించడానికి ప్రయత్నిస్తుంది. కళ్యాణ్ కూడా అప్పుతో అలా సరదాగా మాట్లాడుతూ ఉంటాడు. ఏంటో బ్రో, నీతో మాట్లాడుతూ ఉంటే అసలు టైమే తెలీదు, ఇట్టే అలా టైం గడిచిపోతుంది. నువ్వు ఎప్పుడు నాతోనే ఉన్నా ఉండాలి అనిపిస్తుంది అని చెప్పి ఇక కళ్యాణ్ మనసులో తనకి ఏదైతే అనిపిస్తుందో అవన్నీ కూడా అప్పుకి చెబుతూ ఉంటాడు. నువ్వు నా నుంచి వెళ్ళిపోతుంటే నా నుంచి దూరం అయిపోయినట్టు అనిపిస్తుంది బ్రో.
నీతో మాట్లాడుతుంటే టైమే తెలీదు, జీవితాంతం నీతో ఇలానే ఉండిపోవాలి అనిపిస్తుంది. కానీ నువ్వు పెళ్లి చేసుకుని వెళ్ళిపోతున్నావు కదా అని చెప్పి ఇక కళ్యాణ్ మాట్లాడుతుంటే కళ్యాణ్ మాటలకి అప్పు, ఏంద్రాబాయ్ ఏంది అట్టా మాట్లాడుతున్నావు? ఏదో నేను ఈ దేశాన్నే వదిలిపెట్టి వెళ్ళిపోయినట్టు పెళ్ళి మాత్రమే చేసుకుంటున్నాను, మనిద్దరి స్నేహం ఎప్పుడు అలాగే ఉంటుంది సరేనా అని చెప్పి ఇక అప్పు కళ్యాణ్కి ధైర్యం చెప్తూ ఉంటుంది. ఎంతలో అప్పుని పెళ్లి చేసుకోవాలి అనుకున్న పెళ్లి కొడుకు అట్నుంచి వెళ్తూ అప్పు కళ్యాణ్ని చూస్తాడు. అక్కడ బండాపి హాయ్ అని అనడంతో కళ్యాణ్ అతన్ని ఆశ్చర్యంగా చూస్తాడు. ఇక అప్పు అయితే అప్పు అయితే మౌనంగా హాయ్ అని చెప్పి తల కిందకి దించుకుంటుంది. ఇక కళ్యాణ్ అయితే ఎవరితను మనకెందుకు హాయ్ చెప్తున్నాడు అని అంటుంటే దానికి అప్పు ఏదో మాట్లాడబోతుంటే నేను చెప్తానండి అని చెప్పి ఇక అతను కళ్యాణ్కి షేక్ హ్యాండ్ ఇచ్చి, నా పేరు శ్రీరామ్, వచ్చే శుక్రవారం అప్పుకి నాకు పెళ్ళి, ఇప్పుడు మీ గురించి చెప్పండి. లేదు లేదు నేనే చెప్తాను, మీ పేరు కళ్యాణ్ కదూ, అదే అనామికతో కోర్టులో విడాకులు తీసుకున్నారు మీరే కదా, మీ గురించి విన్నాను, మీలాంటి మంచి వ్యక్తిని ఇంతవరకు నేను ఎక్కడా చూడలేదు. అసలు మిమ్మల్ని అంతలాగా ఇబ్బంది పెట్టిన ఆడదాన్ని అంత ఈజీగా ఎలా వదిలేశారండి, తనకి తగిన శిక్ష పడేలా చేయాల్సింది అని చెప్పి ఇంకా ఆ పెళ్లి కొడుకు కళ్యాణ్తో మాట్లాడుతుంటే కళ్యాణ్ అతని మాటలకి మౌనంగా అలాగే ఉండిపోతాడు. నాకు అర్థమైంది, మీరు ఒక కవి, మీ మనసు చాలా స్వచ్ఛంగా ఉంటుంది, మీలాంటి వాళ్ళు ఎప్పుడు అలాగే ఉండడానికి కోరుకుంటారు. అయినా ఇలా లేదు లేదు, మీ స్నేహానికి నేనేమి తప్పుడు ఆలోచనలు మాట్లాడను, కానీ ఇలా ఎందుకు బ్రో, ఇంటికెళ్ళే మాట్లాడచ్చు కదా అని చెప్పి ఇక అతను కళ్యాణ్తో మాట్లాడుతుంటే దానికి అప్పు పర్వాలేదు, జస్ట్ ఏదో నార్మల్గా కలిసాం వెళ్ళిపోతాం అని చెప్పి ఇక అప్పు అతనికి సర్ది చెప్తుంది. ఓకే ఓకే, నాకు డ్యూటీకి లేట్ అవుతుంది, ఈరోజు ఉదయం మేడం గారికి పెళ్లి చూపుల్ని చూడటానికి వచ్చి పర్మిషన్ తీసుకున్నాను, మేడంని ఇలా ఎన్నిసార్లు చూసినా చూడాలనిపిస్తుంది. కొంతమంది రకరకాల డ్రెస్సులు వేసుకుంటూ మేకప్లు చేసుకుంటూ అసలు ఎదుటి వాళ్ళని వాళ్ళు వేసుకునే డ్రెస్సులు మేకప్లతో ఇబ్బంది పెడుతూ ఉంటారు. కానీ నేను చేసుకునే చేసుకోబోయే భార్య చాలా న్యాచురల్గా నార్మల్గా ఉంది అని చెప్పి ఇక అతను మాట్లాడుతూ, సరే బ్రో నాకు డ్యూటీకి లేట్ అవుతుంది, వెళ్ళొస్తాను, బాయ్ అప్పు అని చెప్పి అక్కడి నుంచి అతను వెళ్ళిపోతాడు. అలాగే అతను అప్పుతో చాలా క్లోజ్గా మాట్లాడేసరికి కళ్యాణ్ తట్టుకోలేకపోతాడు చాలా బాధగా. సరే బ్రో నేను కూడా బయలుదేరుతాను, లేట్ అవుతుంది కదా అని చెప్పి ఇక కళ్యాణ్ చాలా బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కళ్యాణ్ మనసులో బాధని అప్పు అర్థం చేసుకుంటుంది. కానీ అది అప్పుకి కూడా తెలియదు కళ్యాణ్ తనని ప్రేమిస్తున్నాడు అన్న సంగతి. ఇక ఇంటి దగ్గర జరిగిన గొడవకి కావ్య ధాన్యలక్ష్మికి కరెక్ట్ సమాధానమిస్తుంది. చూడండి, నేను కళ్యాణ్ నా మరిది కాబట్టి అతని భవిష్యత్తు కోసం అతని జీవితం కోసం ఆలోచించి కొద్ది రోజులు ఆగి అన్ని విధాలుగా కళ్యాణ్ సెట్ అయ్యాడు అన్న తర్వాత తనని ఒప్పించి మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలి అని చెప్పి అనుకున్నాను. కానీ మీరు అదే విషయాన్ని ఇలా తప్పుపడుతుంటే దానికి నేనేం మాట్లాడలేను అని చెప్పి ఇక కావ్య ధాన్యలక్ష్మికి గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. పక్కన ఉన్న ఇందిరాదేవి కూడా, అవును ధాన్యలక్ష్మి, కావ్య చెప్పింది నిజం, కళ్యాణ్ మనసు ఇప్పుడేం బాగోలేదు, పట్టుమని పది రోజులు కూడా కాలేదు వాళ్ళ విడాకులు వచ్చి, నిన్న కాక మొన్న ఆయన విడాకులు, ఇప్పుడు వెంటనే పెళ్ళి, ఇదంతా వాడి మనసుని ఇంకాస్త ముక్కలు చేసేస్తుంది అని అంటుంటే, అదేం కాదు, ఇదిగో ఈ కావ్య తన చెల్లెలికిచ్చి కళ్యాణ్ని పెళ్లి చేయడం కోసమే ఇట్లాంటి కట్టుకథలు ఇట్లాంటి వేషాలు అని చెప్పి ధాన్యలక్ష్మి మాట్లాడుతూ ఉంటే పక్కన ఉన్న స్వప్న అయితే, హలో ధాన్యలక్ష్మి గారు, మీరు మా అత్త చెప్పిన మాటలు విని బాగా పిచ్చి పట్టిన వారిలా మాట్లాడుతున్నారు. చూడండి, మీ కళ్యాణ్ వెంట పడ్డానికి మీ కళ్యాణ్ ఏమీ పెద్ద అందగాడు కాదు, అలా అని నా చెల్లెల్ని మీకు ఇచ్చి చేయడానికి ఇక్కడ ఎవరం కూడా సిద్ధంగా లేము. ఇదిగో ఇప్పుడు మేము వెళ్ళింది మా పుట్టింటికి, మా అప్పుకి మంచి సంబంధం కుదిరింది, వచ్చే శుక్రవారమే తన పెళ్ళి, అర్థమవుతుందిగా? ఇక ఇట్లాంటి పనికి మాలిన అపోహలన్నీ వదిలిపెట్టి ప్రశాంతంగా ఉండండి అని చెప్పి స్వప్న ఇక ధాన్యలక్ష్మికి వార్నింగ్ ఇస్తుంది. అయితే నీ మనసులో ఎలాంటి చెడు బుద్ధి లేనప్పుడు కళ్యాణ్ని నువ్వే పెళ్ళికి ఒప్పించాలి, ఎందుకంటే తల్లి తర్వాత తల్లంతటి దానివని చెప్పి నీ గురించి గొప్పలు చెప్తాడు కదా, మరి నువ్వు చెప్తే ఏదైనా వింటాడు కదా, పెళ్ళికి ఒప్పించి చూడు అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే కావాలని కావ్యని రెచ్చగొడుతుంది. ఇక కావ్య కూడా, సరే చిన్నత్తయ్య మీరన్నట్టుగానే కళ్యాణ్ని నేను పెళ్ళికి ఒప్పిస్తాను అని చెప్పి అక్కడి నుంచి కావ్య తన గదిలోకి వెళ్ళిపోతుంది. జరిగిందంతా చూసిన రాజ్, ఏయ్ మెంటల్, ఏం చేస్తున్నావో అర్థమవుతుందా అని అంటూ ఉంటే దానికి కావ్య ఏమైందండి, నేనేం చేశాను అని అడుగుతూ ఉంటే, ఏం చేశావా, అసలు బుద్ధుండే చేశావా, కొంచెమైనా ఆలోచించవా అని అంటూ ఉంటే కావ్యకి ఏమీ అర్థం కాక, ఏమైందండి, ఎందుకలా విరుచుకుపడుతున్నారు, నేనేం చేశాను అని ఇక కావ్య రాజ్ని అడుగుతుంది. రాజ్ చూడు, కళ్యాణ్ని పెళ్లికి ఒప్పిస్తానని ఎందుకు ఎందుకు అందరి ముందు పిన్నికి మాటిచ్చావు అని అడగడంతో, దానికేనా ఈ గొడవంతా, ఏ తప్పేముంది, కళ్యాణ్ అనామికతో ఏ రోజండి సంతోషంగా ఉన్నాడు? అనామిక నుంచి విడిపోయిన తర్వాత కళ్యాణ్ మరింత కుంగిపోతున్నాడు. చిన్నత్తయ్య చెప్పినట్టు కళ్యాణ్కి పెళ్లి చేస్తే నిజంగానే తను వీటన్నింటి నుంచి బయటపడతాడు. అందుకే కళ్యాణ్కి పెళ్లి జరిపించడం కోసం వాళ్ళు అనుకున్న మాటలకి కళ్యాణ్ని ఒప్పిస్తానని మాటిచ్చాను, దానిలో తప్పేముంది అని అంటూ ఉంటే, ఏంటి కళ్యాణ్ సంతోషంగా ఉంటాడని పెళ్లికి కళ్యాణ్ని ఒప్పిస్తానని మాటిచ్చావా? ఈ పెళ్లి జరిగితే కళ్యాణ్ ఎప్పటికీ సంతోషంగా ఉండలేడు. ఇక్కడ అనామికలాగే మరొక అమ్మాయి పుట్టుకొస్తుంది అని చెప్పడంతో ఒక్కసారిగా కావ్య రాజ్ మాటలకి షాక్ అవుతుంది. ఏం మాట్లాడుతున్నారండి, అందరూ అనామికలాగే ఎందుకుంటారు అని అంటుంటే, లేదు కళ్యాణ్ ప్రవర్తన పట్టించి ఉంటారు, ఉండే తీరుతారు అని చెప్పి రాజ్ గట్టిగా మాట్లాడతాడు. ఏవండి మీరేం చెప్తున్నారో నాకు అర్థం కావట్లేదు అని కావ్య అంటుంటే, పిచ్చిదానా, మన కళ్యాణ్ మనసులో అప్పు ఉంది కాబట్టి, కళ్యాణ్ అప్పుని ప్రేమిస్తున్నాడు కాబట్టి అని చెప్తుంటే ఒక్కసారిగా కావ్య ఆశ్చర్యపోతూ, ఏవండి మీరు కూడా అందరిలాగే వాళ్ళిద్దరి గురించి అపోహ పడుతున్నారా చెప్పండి? వాళ్ళిద్దరిది పవిత్రమైన స్నేహబంధం, స్నేహబంధం మాత్రమే ఉంది. మీరన్నట్టుగా నిజంగానే ఒకప్పుడు అప్పు కళ్యాణ్ని ప్రేమించి ఉండొచ్చు, కానీ ఎప్పుడైతే కళ్యాణ్ అనామికాని ప్రేమించడం మొదలుపెట్టాడో అప్పుడే అప్పు తన మనసులో నుంచి కళ్యాణ్ని తీసేసింది. ఇప్పుడు వాళ్ళిద్దరూ కేవలం ఫ్రెండ్స్లా ఉంటున్నారు. మీరు అనవసరంగా లేనిపోని ఆలోచనలు పెట్టుకోకండి అని అంటుంటే, లేదు లేదు కళావతి, నేను చెప్పేది నిజం. నిజంగానే మన కళ్యాణ్ అప్పుని ప్రేమిస్తున్నాడు. వాడు స్వయంగా అది నాకే చెప్పాడు. ఒక్కసారి ఇది చూడు అని చెప్పి అప్పు గురించి రాసిన ఆ కవితని కావ్యకి చూపిస్తాడు. కావ్య అది చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. లేదు, ఇదంతా మీరు కేవలం అపోహపడుతున్నారు అని అంటుంటే, సరే నా మాట మీద నీకు నమ్మకం లేకపోతే వెళ్ళు, వెళ్ళి నువ్వే కళ్యాణ్ని అడుగు, వాడే చెప్తాడు అప్పుని ప్రేమిస్తున్నానో లేదో అని అని అనడంతో ఇంకా కావ్య కళ్యాణ్ని, కవిగారు మీరు ఇప్పుడు సంతోషంగానే ఉన్నారా అని అడగడంతో దానికి కళ్యాణ్, ఏంటొదినా కొత్తగా అడుగుతున్నారు, ఇప్పుడు నేను చాలా సంతోషంగా ఉన్నాను, నేను బాగానే ఉన్నాను, ఏ ఏమైంది అని అంటుంటే, నేను మిమ్మల్ని ఒకటి అడగాలి అనుకుంటున్నాను, మీరు అబద్ధం చెప్పకుండా నిజమే చెప్తారని నమ్ముతున్నాను అని అంటుంటే, వదిన ఎప్పుడన్నా మీకు అబద్ధం చెప్పానా? మీకెప్పుడు నిజమే చెప్తాను, నా ప్రాణం పోయినా మీకు అబద్ధం చెప్పను అని చెప్పి కళ్యాణిక కావ్యతో మాట్లాడుతూ ఉంటే ఇంకా కావ్య, అయితే మీరు అప్పుని ప్రేమిస్తున్నారా? నిజంగానే అప్పు మీ మనసులో ఉందా చెప్పండి అని అడగడంతో కళ్యాణ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అలాగే తన మనసులో అప్పుని ప్రేమిస్తున్న సంగతి కావ్యకైతే చెప్తాడు. ఒక్కసారిగా కావ్య అక్కడికక్కడే స్పృహ తప్పిపోతుంది. వదినా వదినా అని చెప్పి ఇక కళ్యాణ్ కావ్యని పట్టుకుంటాడు. ఇంతలో రాజ్ కూడా కావ్య దగ్గరికి వచ్చి, కళావతి ఏమైంది ఏమైంది అని అంటుంటే పక్కన ఉన్న కళ్యాణ్, నా వల్లే నా వల్లే వదినకిలా అయింది, నేను అనవసరంగా అప్పుని ప్రేమిస్తున్న సంగతి వదినికి చెప్పాను, ఒక్కసారిగా వదిన ఆ నిజాన్ని తట్టుకోలేక ఇలా స్పృహ కోల్పోయారు. తప్పు చేశాను అన్నయ్య, తప్పు చేశాను, నా వల్ల అందరూ ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి కళ్యాణ్ ఇంకా రాజ్ దగ్గర అంటుంటే, రేయ్ ముందు వాటర్ తీసుకురా అని చెప్పి ఇక కళ్యాణ్ని వాటర్ తీసుకురమ్మంటాడు. కళ్యాణ్ వాటర్ ఇవ్వడంతో కావ్య మొహం మీద కొడితే కావ్య కళ్ళు తెరిచి కళ్యాణ్ వైపు చూస్తుంది. కవిగారు మీరు చెప్తుంది నిజమా అని అడగడంతో, అవును వాడు చెప్పేది నిజమే, నువ్వు ఊరుకూరికే కళ్ళు తిరిగి పడిపో మాకు అని చెప్పి రాజ్ మళ్ళీ కావ్యని పట్టుకుంటాడు. రానున్న ఎపిసోడ్స్లో ఏం జరగబోతుంది అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to.